మహిళా సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మద్యపానాన్ని ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. మద్యపానాన్ని, బెల్ట్ షాపులను ఎత్తివేయాలి, బెల్ట్ షాపులను. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికంగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. ఆ బెల్ట్ షాపులు వెంటనే ఎత్తివేయాలి. అంతేకాకుండా అడుగడుగున వైన్ షాపులు ఎక్కువ పెరిగిపోయినాయి పెరిగిపోయినాయి కానీ వాటికి పార్కింగ్ కూడా లేని పరిస్థితి ఉంది. ఒక రోడ్డుకు వంద కిలోమీటర్ వంద మీటర్ల దూరంలో బెల్ట్ షాపులు పెట్టాలి. కానీ అది షరతులు లేకుండా రోడ్డున పెట్టడం వల్ల పార్కింగ్ లేక బండ్లు రోడ్డు మీద అంటే మహిళలు నా పోతుంటే వస్తుంటే చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పార్కింగ్ లేకుండా వైన్ షాపులు పర్మిషన్ ఇయ్యద్దు, రోడ్డుకు వంద మీటర్ల దూరంలో వైన్ షాపులు పెట్టాలని ప్రభుత్వ నిబంధన ప్రకారంగా పెట్టాలి. ఆ నిబంధన ఉల్లంఘిస్తూ వైన్ షాపులు అధికంగా పెంచారు. ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తుందా, మరి బెల్ట్ షాపులు మన మద్యం తాగడానికి కోసం పనిచేస్తుందా అని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే కూరగాయల మార్కెట్లో కూడా దూరంలో లేకుండా మార్కెట్లో ఇబ్బంది జరుగుతా ఉంది, మహిళలు పోతా ఉంటే. అదే విధంగా ఇక్కడ తొవ్వలా పోతా ఉంటే బస్టాండ్ ఆవరణలో కూడా దగ్గర ఉంది, పార్కింగ్ లేదు, పోతా ఉంటే యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఎక్సైజ్ అధికారులు వెంటనే దీన్ని స్పందించి ఆ పార్కింగ్ ప్లేస్ అయితే ఏర్పాటు చేసి పార్కింగ్ ఉన్న చోట వైన్ షాపులు పెట్టాలని, ప్రజలకు మహిళలకు ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా ప్రభుత్వము చొరవ తీసుకొని వెంటనే వాటి మీద చర్యలు చేయాలని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా గంజాయి అధికంగా పెరిగిపోతా ఉన్నాయి. పిల్లలు యూత్ మొత్తము గంజాయికి అలవాటు పడి చదువును కూడా డ్రాప్ అయ్యి ఇంట్లో ఏమి చేయాలన్న ఆలోచన లేకుండా హత్యలు హింసలకు గురి చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆ గంజాయి ఎక్కడైతే మన అమ్మకాలు జరుగుతున్నాయో వాటిని వెంటనే కేంద్రీకరించి వాటిని ఖండించాలి. వాటి మీద కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని విద్యార్థులను యూత్ను కాపాడాలని మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా తినుబండారులో కలర్ఫుల్ గా కలర్లు వేస్తూ మత్తు చాక్లెట్లలో తినుబండారులో మత్తు కలుపుతుర్రు. అవి కూడా వెంటనే ప్రభుత్వము సర్వేలు చేసి అవి ఎక్కడైతే అమ్ము అమ్మకాలు జరుగుతున్నాయి షాపులలో సర్వే చేసి వాటిని కూడా ఖండించాలని మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెడతా ఉంటే ఆ కూలి చేసుకున్న ప్రజలు ఎంతో కొంత డబ్బు వస్తుంది, ఆ డబ్బును ఇంట్లో వాడుకోవడానికి పెట్టుకోకుండా దగ్గర ఉన్న బెల్ట్ షాపులలో ఉద్దరి సద్దరి తెచ్చుకుంటా అధికంగా తాగి మహిళలకు ఇబ్బంది ఆటంకాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ బెల్ట్ షాపులు పర్మిషన్ ఇవ్వకుండా వీటిని ఎత్తివేయాలి. ఆ మన వైన్ షాపులు తగ్గించాలి. రోడ్డును ఇబ్బందులు కాకుండా మహిళలకు ఆటంకాలు కాకుండా ప్రభుత్వం ఆలోచించి దీన్ని తక్షణ చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకవేళ ఆ నిర్ణయం కూడా తీసుకోనట్టయితే చలో కలెక్టరేట్ కి ముట్టడిగా తీసుకుంటామని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తాము.